హలో పీపుల్, ఈరోజు మన ఛానల్లో బ్రెడ్ ఆమ్లెట్ చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, సాఫ్ట్గా ఎలా చేయాలో సింపుల్గా చూసేద్దామా? ఈ బ్రెడ్ ఆమ్లెట్ చేయడానికి ఎక్కువ కష్టపడక్కర్లేదు, చాలా సింపుల్, చిన్న పిల్లలు కూడా చేసేయగలరు. సో ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం నేను ముందుగా ఫోర్ ఎగ్స్ని తీసుకున్నాను. సో ఫోర్ ఎగ్స్ని తీసుకొని ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఫుల్ ఎగ్ని పగలగొట్టి వేసేయాలి. ఇలా ఎగ్స్ అన్ని వేసిన తర్వాత ఒక ఫోర్క్తో కానీ విస్కర్తో కానీ బాగా విస్క్ చేసుకోవాలి. ఇది ఎంత బాగా మనం విస్క్ చేసుకుంటే మన ఆమ్లెట్ అంత సాఫ్ట్గా వస్తుంది. సో మన సాఫ్ట్ ఆమ్లెట్ అంతా కూడా ఈ విస్కింగ్ ప్రొసీజర్లోనే ఉంది. ఇలా విస్క్ చేసుకున్న తర్వాత one cup of onions, one teaspoon చిన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, హాఫ్ కప్ క్యారెట్. ఈ క్యారెట్ని నేను ఈ గ్రేటర్తో తురుముకున్నానండి. అలాగే కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసి మళ్ళీ బాగా కలిపిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, సాల్ట్ కావలసినంత, కారం కూడా చూసుకొని వేసుకోండి. కారం వేసేటప్పుడు జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి. ఇవన్నీ వేసి మళ్ళీ ఒకసారి ఒక మిక్స్ ఇవ్వండి. ఇప్పుడు ఈ ఆమ్లెట్ బ్యాటర్ని పక్కన పెట్టేసి బ్రెడ్ స్లైసెస్ అన్నీ కూడా ఫస్ట్ కాల్చుకోవాలి. బ్రెడ్ ఆమ్లెట్కి ఎప్పుడు కూడా మనము బ్రెడ్ తీసుకునేటప్పుడు శాండ్విచ్ బ్రెడ్ అయితే బాగుంటుంది. లేదు అది దొరకకపోతే మిల్క్ బ్రెడ్తో అయినా బాగానే వస్తుంది. బ్రెడ్ని టోస్ట్ చేయడానికి మనం ఆయిల్, బటర్ are ఘీని యూస్ చేసుకోవచ్చు. ఇలా మీకు ఎన్ని బ్రెడ్ ఆమ్లెట్స్ కావాలో అన్ని బ్రెడ్ స్లైసెస్ని కూడా రెండు వైపులా బాగా కాల్చుకుంటూ పక్కన పెట్టేసుకోవాలి. ఈ రెసిపీని చేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, బ్రెడ్ని టోస్ట్ చేసేటప్పుడు కానీ ఆమ్లెట్ వేసేటప్పుడు కానీ దీనికి ఆయిల్ ఎక్కువే వేయాలి. సో ఆయిల్ ఎక్కువ వేస్తేనే మనకి స్మూత్గా ఫ్లఫీగా వస్తుంది. ఈ బ్రెడ్ స్లైసెస్ అన్నీ కూడా కాల్చుకున్న తర్వాత వేరే ప్యాన్లో కానీ అదే ప్యాన్లో కానీ పెట్టి ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత కావలసిన సైజులో ఆమ్లెట్ వేసుకోవాలి. మినిమం ఈ సైజు ఉంటే మనము ఫోర్ సైడ్స్ బ్రెడ్కి పట్టడానికి స్కోప్ ఉంటుంది. ఇలా ఆమ్లెట్ వేయంగానే బ్రెడ్ స్లైస్ని దాంట్లో డిప్ చేసి రివర్స్ తిప్పండి. ఇలా ఆమ్లెట్ ఖాళీ కాలకుండానే మనము ఈ ఫోల్డింగ్ మెథడ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. సో ఇలా బ్రెడ్కి ఫోర్ సైడ్స్ కూడా ఇలా ఆమ్లెట్ని పట్టించి రివర్స్ తిప్పుకోవాలి. ఒకవేళ ఫోల్డింగ్ కనుక ఏదైనా ప్రాబ్లం వచ్చినా ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా ఆమ్లెట్ సగం కాలకుండానే మనము ఫోల్డింగ్ చేయడం వల్ల బ్రెడ్కి బాగా ఆమ్లెట్ అనేది స్టిక్ ఆన్ అవుతుంది. ఇలా రివర్స్ తిప్పిన తర్వాత ఒక వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేస్తే ఇంకేంటి, బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయినట్టే. సో ఇలా మనకి ఎన్ని కావాలి అంటే అన్నీ వేసేసుకోవడమే. ఈ బ్రెడ్ ఆమ్లెట్ అనేది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద లేదు అంటే ఈవినింగ్ స్నాక్స్ కింద చాలా బాగుంటుంది. పిల్లలకి చాలా హెల్దీ కూడా.
ఈ ఫోల్డింగ్ ప్రాసెస్ అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. ఈ ఫోల్డింగ్ కనుక వస్తే పర్ఫెక్ట్ బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా తీసిన బ్రెడ్ ఆమ్లెట్స్ అన్నింటినీ కూడా డయాగ్నల్ షేప్లో కట్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా హోటల్ స్టైల్లో బ్రెడ్ ఆమ్లెట్ ఉన్నట్టే ఉంటుంది. సో చూడండి ఎలా ఉందో. మధ్యలో సాస్ ఇలా ముంచుకొని తింటే యమ్మీగా ఉందండి.